హాయ్ ఫ్రెండ్స్, సినిమా వాళ్ళ వ్యక్తిగత విషయాలు కూడా సోషల్ మీడియాలో షికారు చేస్తూనే ఉంటాయి. సోషల్ మీడియాలో స్టార్ హీరోలు, హీరోయిన్స్కు సంబంధించిన లేటెస్ట్ ఫోటోల దగ్గర నుంచి చిన్ననాటి ఫోటోలు వైరల్ అవుతూ ఉంటాయి. ఈ ఫోటోలు చూస్తూ అభిమానులు, నెటిజన్స్ షాక్ అవుతుంటారు. ఇలా రేర్ ఫోటోలు నెట్టింట చాలానే ఉన్నాయి. అలాగే పైన కనిపిస్తున్న ఫోటో కూడా తెగ వైరల్ అవుతుంది. సినీ సెలబ్రిటీలకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో కోకొల్లాలుగా ఉన్నాయి. నిత్యం వందల సంఖ్యలో సినీ సెలబ్రిటీల ఫోటోలు, వీడియోలు నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంటాయి. సినిమా వాళ్ళ వ్యక్తిగత విషయాలు కూడా సోషల్ మీడియాలో షికారు చేస్తూనే ఉంటాయి. సోషల్ మీడియాలో స్టార్ హీరోలు, హీరోయిన్స్కి సంబంధించిన లేటెస్ట్ ఫోటోల దగ్గర నుంచి చిన్ననాటి ఫోటోలు వైరల్ అవుతూనే ఉంటాయి. ఈ ఫోటోలను చూస్తూ అభిమానులు, నెటిజన్స్ షాక్ అవుతున్నారు. ఇలా రేర్ ఫోటోలు నెట్టింట చాలానే ఉన్నాయి. అలాగే పైన కనిపిస్తున్న ఫోటో కూడా తెగ వైరల్ అవుతుంది. మెగాస్టార్ చిరంజీవి, నటసింహం నందమూరి బాలకృష్ణ మధ్యలో ఉన్న ఆ చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? రీసెంట్గా 1000 కోట్లు కొల్లగొట్టి భారీ హిట్ అందుకుంది. టాలీవుడ్లో చిరంజీవి, బాలకృష్ణ ఇద్దరు లెజెండరీ హీరోలు. ఈ ఇద్దరు తమ సినిమాలతో ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నారు. ఇప్పటికీ కుర్ర హీరోలతో పోటీ పడుతూ సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. ఇక ఇప్పుడు ఈ ఇద్దరితో ఉన్న ఈ చిన్నారి ఫోటో సోషల్ మీడియాలో దర్శనమిచ్చింది. ఇంతకు ఆ ఇద్దరి మధ్య ఉన్న చిన్నారి ఎవరో గుర్తుపట్టారా? ఆమె కూడా టాలీవుడ్లో సెలబ్రిటీ కూతురు. ఆమె ప్రముఖ నిర్మాత అశ్విని దత్ కూతురు ప్రియాంక దత్. అలాగే దర్శకుడు నాగశ్విన్ సతీమణి ఆమె. ఇటీవలే నాగశ్విన్ కల్కి సినిమాతో సంచలన విజయాన్ని అందుకున్నాడు. ఈ సినిమా 1000 కోట్లు కలెక్ట్ చేసి రికార్డు సృష్టించింది. ఇక ప్రియాంక దత్ కూడా నిర్మాతగా రాణిస్తోంది. త్రీ ఏంజల్స్ స్టూడియో అనే బ్యానర్పై ఆమె పలు సినిమాలను నిర్మించింది. బాణం, ఓం శాంతి, శక్తి, సారొచ్చారు, ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలను నిర్మించారు. అలాగే బాలు, జై చిరంజీవి అనే సినిమాలకు సహనిర్మాతగా వ్యవహరించింది. బాణం సినిమాకు గాను ప్రియాంక వెండి నంది పురస్కారం అందుకుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.